హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పోలిస్కేనస్కి బోహీమియా రాజుకి ఒక్కడే కొడుకు. అతని పేరు ఫ్లోరిజెల్. ఒకరోజు ఈ రాజకుమారుడు గొర్రెల కాపరి ఇంటి ముందు జంతువులను వేటాడుతుంటే అతని కూతురుగా చెలామణి అవుతున్న అమ్మాయిని చూడడం తటస్థించింది. ఫర్డిటా అందం, అణకువ రాజ టీవీ చూసి ఆమెని మొదటి చూపులోనే ప్రేమించేశాడు. కొన్నాళ్ళకి డోరికిల్స్ పేరుతో ఒక మామూలు వ్యక్తిగా ఆ గొర్రెల కాపరి ఇంటికి తరచూ వెళ్ళడం మొదలుపెట్టాడు. రాజదర్బారులో ఉండకుండా ఫ్లోరిజెల్ తరచూ మాయమవడంతో పోలిస్కినస్కి కంగారు పట్టుకుంది. తన కొడుకు మీద నిఘా పెడితే అతను గొర్రెల కాపరి అందమైన కూతురుతో ప్రేమలో పడ్డాడని తెలిసింది. వెంటనే కెమిల్లోని పిలిచాడు పోలిస్కెనస్. అతను లయాంటిస్ కోపం నుంచి తన జీవితాన్ని కాపాడిన నమ్మకమైన కెమిల్లో. ఫర్డిటా తండ్రిగా భావిస్తున్న గొర్రెల కాపరి ఇంటికి తనతో రమ్మని కెమిల్లోని కోరాడు. పోలిస్కెనస్, కెమిల్లో మారువేషాల్లో గొర్రెల కాపరి ఇంటికి వెళ్ళారు. అప్పుడక్కడ గొర్రెల బొచ్చు కోసే పండుగ చేస్తున్నారు. ఆ పండుగకి అందరూ ఆహ్వానితులే. అందుకని వీళ్ళని కొత్త వాళ్ళైనా లోపలికి వచ్చి విందుల్లో పాల్గొనమని ఆహ్వానించారు. ఆనందం, కేరింతలు తప్ప వేరే ఏం కనబడడం లేదు. బల్లలు పరిచి పల్లెటూరు విందును ఘనంగా ఏర్పాటు చేశారు. ఇంటి ముందున్న గడ్డిలో కొంతమంది అమ్మాయిలు, అబ్బాయిలు నాట్యం చేస్తున్నారు. కొంతమంది అబ్బాయిలేమో గుమ్మంలోకి వచ్చిన వర్తకుడి దగ్గర రిబ్బన్లు, గ్లౌజులు, బొమ్మలు కొంటున్నారు. ఇలా ఎటు చూసినా కోలాహలంగా ఉంటే ఫ్లోరిజెల్, ఫర్డిటా మాత్రం నిశ్శబ్దంగా ఒక మూల కూర్చున్నారు. చూస్తుంటే వాళ్ళ చుట్టూ జరుగుతున్న ఆటల్లో కానీ, పిచ్చి సరదాల్లో కానీ పాలు పంచుకునే కన్నా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకోవటమే ఇష్టంగా ఉన్నట్టుంది వాళ్ళకి. రాజు వేసిన మారువేషం వల్ల అతని కొడుకే అతన్ని గుర్తుపట్టలేనట్టుగా ఉన్నాడు. అందుకని అతను వాళ్ళ సంభాషణ వినపడేంత దగ్గరికి జరిగాడు. ఫర్డిటా తన కొడుకుతో మామూలుగా కానీ టీవీగా మాట్లాడిన తీరు చూసి పోలిస్కేనస్ కొంచెం కూడా ఆశ్చర్యపోలేదు. కెమిల్లోతో అన్నాడు, తక్కువ జాతి ఇంట్లో పుట్టిన ఇంతటి అద్భుత సౌందర్యవతిని నేను ఇంతవరకు చూడలేదు. ఆమె ఏం చేసినా ఏం మాట్లాడినా అంతకన్నా ఉన్నతంగానే ఉన్నాయి. ఈ చోటుని మించి ఉన్నతంగా ఉంది. కెమిల్లో జవాబిచ్చాడు, నిజమే, ఆమె పెరుగు మీగడలకి మహారాణి.
వృద్ధ కాపరితో అన్నాడు రాజు. ఓ ప్రియమిత్రమా, నీ కూతురుతో మాట్లాడుతున్న ఆ అందమైన కుర్రాడెవరు? గొర్రెల కాపరి బదులు చెప్పాడు. అతను డోరికిల్స్ అంటారు. మా అమ్మాయిని ప్రేమిస్తున్నానంటాడు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ ప్రేమిస్తున్నారో తెలియదు. ఒకవేళ యువకుడైన డోరికిల్స్ ఆమెని పొందగలిగితే అతను కలలో కూడా ఊహించినంత ఐశ్వర్యం తెస్తుందామె. అతని ఉద్దేశం ఫర్డిటా తక్కిన నగలు ఆమెవి కొన్ని నగలు అమ్మేసి గొర్రెలు కొన్నాక అతను మిగతావి ఆమె పెళ్లి కోసం జాగ్రత్తగా దాచాడు. పోలీస్ కేనస్ తర్వాత కొడుకుతో మాట్లాడాడు. ఏమిటి విషయం యువకుడా? చూస్తుంటే ఈ వేడుకలలో పాల్గొనకుండా నీ మనసు నిండా ఎవరో ఉన్నట్లు ఉన్నారు. నేను యవ్వనంలో ఉండగా నా ప్రేయసికి కానుకల వర్షం కురిపించేవాడిని. కానీ నువ్వేమో అమ్మే వ్యక్తిని పంపించేశావు. నువ్వు ఇష్టపడ్డ అమ్మాయికి ఏ బొమ్మ కొనివ్వకుండా. తాను మాట్లాడుతున్నది రాజైన తండ్రితోనేనని పాపం ఆ రాజకుమారునికి తెలియక అన్నాడు. మాస్టారు, ఆమె ఇలాంటి చిరుకానుకలకి విలువనివ్వదు. ఫర్డిటా కోరే కానుకలు నా హృదయంలో పదిలంగా బందీ అయి ఉన్నాయి. అప్పుడు ఫర్డిటా వైపు తిరిగి ఆమెతో అన్నాడు. ఓ ఫర్డిటా, నా ప్రేమ గురించి ఆయన కూడా వింటాడు. తర్వాత ఫోరిజల్ తనకి తెలియని ఆ వృద్ధిని ఫర్డిటాతో పెళ్లి మాటలు మాట్లాడేటప్పుడు సాక్షిగా ఉండమని కోరుతూ పోలీస్ కేనస్తో అన్నాడు. దయచేసి మా ఒప్పందాన్ని వినండి. మీ విడాకుల గురించి వింటాను యువకుడా అన్నాడు రాజు తాను మారువేషం తీసేస్తూ. నిమ్నజాతి కులంలో పుట్టిన స్త్రీతో పెళ్లి ఒప్పందం చేసుకునే సాహసం చేస్తున్నందుకు తన కొడుకుని ముక్క చివాట్లు పెట్టాడు. అటు ఫర్డిటాని గొర్రెల కాపరి గుంట అని, గొర్రె కుక్కమని నానా మాటలు అన్నాడు. మళ్ళీ ఎప్పుడైనా తన కొడుకు కేసి కన్నెత్తి చూస్తే ఆమెని, ఆమె వృద్ధ తండ్రి అయిన గొర్రెల కాపరిని దారుణంగా చంపుతానని బెదిరించాడు కూడా. కోపంతో మండిపడుతూ అక్కడి నుంచి కదిలాడు. రాజకుమారుడు ఫ్లోరిజెల్ని వెంటబెట్టుకొని రమ్మని కెమిల్లోని పురమాయించాడు. రాజు వెళ్ళాక పోలీస్ కెనస్తో తిట్లతో రాజటీవీ పొంగుకొచ్చిన ఫర్డిటా అంది. మాకందరికీ హాని జరిగినా మాకేం పెద్దగా భయమేమి వేయదు. ఒకటి రెండు సార్లు నేను మాట్లాడదామనుకున్నాను. నీ రాజసౌధం మీద ప్రకాశించే సూర్యుడే మా పూరి గుడిసె నుంచి మొహం దాచుకోకుండా మా మీద కూడా అలాగే ప్రకాశిస్తాడు అని స్పష్టంగా చెప్దామనుకున్నాను. మళ్ళీ విచారంగా ఆమె అంది. కానీ నాకు ఈ పగటి కలల గురించి మెలకువ వచ్చింది. ఇంకా ఈ విషయం కొనసాగనివ్వను. నన్ను ఒంటరిగా వదలండి నాన్న. నేను వెళ్ళి తనివితీరా ఏడుస్తాను.
ఫర్డిటా ధైర్యం, ఆమె ప్రవర్తించిన తీరు చూసి జాలిగుండె గల కెమిల్లో మురిసిపోయాడు. రాజైన తన తండ్రి ఆజ్ఞతో తన ప్రేమని చంపేసుకునే పరిస్థితిలో యువరాజు లేడని గ్రహించాడు. అతను ఆమెతో పీకల దాకా ప్రేమలో మునిగిపోయాడు. అందుకని ఆ ప్రేమికులను కలపాలని కంకణం కట్టుకున్నాడు. అదే సమయంలో తన మనసులో రూపుదిద్దుకుంటున్న తనకిష్టమైన ప్రణాళికని అమలుపరచాలనుకున్నాడు. సిసిలీ రాజైన లయాంటిస్ నిజంగా పశ్చాత్తాపపడుతున్నాడని ఎప్పటినుంచో వింటున్నాడు. ఇప్పుడు కెమిల్లో రాజు పోలిస్కేనస్కి ఇష్టుడే అయినా ఒకప్పటి తన యజమానిని, తన దేశాన్ని చూడాలని మళ్ళీ అనుకోకుండా ఉండలేకపోయాడు. అందుకని ఫ్లోరిజెల్ ఫర్డిటాని తనతో పాటు సిసిలీ రాజదర్బారుకు రమ్మని, అక్కడ లయాంటిస్ని వీళ్ళని రక్షించమని కోరుతానని, అతని మధ్యవర్తిత్వం ద్వారా వాళ్ళు పోలిస్కేనస్ క్షమని, వాళ్ళ పెళ్లికి అంగీకారాన్ని పొందవచ్చని చెప్పాడు. ఈ సలహాని సంతోషంగా ఒప్పుకున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోవటానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేస్తున్న కెమిల్లో వాళ్ళతో పాటు వృద్ధ గొర్రెల కాపరి కూడా రావటానికి ఒప్పుకున్నాడు. ఆ గొర్రెల కాపరి తనతో పాటు తన దగ్గర మిగిలిన ఫర్డిటా నగలు, పాపాయిగా దొరికినప్పటి దుస్తులు, ఆమె శాలువాకి పెట్టబడి ఉన్న కాగితము అన్నిటినీ తీసుకువస్తున్నాడు. ఓడలో విజయవంతంగా ప్రయాణం చేశాక ఫ్లోర్జెల్, ఫర్డిటా, కెమిల్లో, వృద్ధ గొర్రెల కాపరి అందరూ క్షేమంగా లయాంటిస్ సభలో అడుగుపెట్టారు. చనిపోయిన హర్మైనీని, తాను పోగొట్టుకున్న కూతుర్ని తలుచుకొని ఇప్పటికీ విలపిస్తున్న లయాంటిస్ కెమిల్లోని చాలా ఆప్యాయంగా పలకరించి రాజకుమారుడు ఫ్లోరిజెల్ని సాదరంగా ఆహ్వానించాడు. కానీ ఫర్డిటాని ఫ్లోర్జెల్ తన రాజకుమార్తెగా పరిచయం చేస్తే లయాంటిస్ రెప్పవేయకుండా ఆమెనే చూస్తుండిపోయాడు. ఆమెకి తన చనిపోయిన రాణికి బాగా పోలికలు కనిపిస్తుండటంతో అతనిలో తాజాగా మళ్ళీ దుఃఖం పెల్లుబుక్కింది. తాను నిర్దాక్షిణ్యంగా చంపించి ఉండకపోయింటే ఇంత అందమైన అమ్మాయి తన కూతురు అయి ఉండేదని అనుకున్నాడు. అంతేకాదు, మంచివాడైన నీ తండ్రి సహవాసం, స్నేహం కూడా కోల్పోయాను నేను. మళ్ళీ ఒకసారి అతన్ని చూడాలని నా ప్రాణం కన్నా ఎక్కువగా కోరుకుంటున్నాను నేను. రాజు ఫర్డిటాని తదేకంగా చూసిన తీరు గమనించి, అతను తన కూతుర్ని పోగొట్టుకున్నాడని విని, ఆమె పాపాయిగా ఉండిగా వదిలేసిన తీరు తెన్నులు విని, వృద్ధ గొర్రెల కాపరి తనకి చిన్నారి ఫర్డిటా దొరికిన సమయంతో పోయిన సమయాన్ని, దొరికిన వైనంతో అంటే ఉన్నత వంశంలో పుట్టిన సూచనగా ఉన్న నగలు, తక్కిన అంశాలన్నీ గుర్తు తెచ్చుకున్నాడు. దాంతో అతను ఫర్డిటాను రాజు పోగొట్టుకున్న కూతురు ఒకరే అయి ఉంటారన్న నిర్ధారణకు రాకుండా ఉండటం అసాధ్యం. వృద్ధ గొర్రెల కాపరి తన కథ చెప్పినప్పుడు ఫ్లోరిజెల్, ఫర్డిటా, కెమిల్లో, నమ్మకస్తురాలైన పలీనా అందరూ ఉన్నారు. అతను తనకి పాపాయి ఎలా దొరికిందో, యాంటీగనస్ ఎలా చనిపోయాడో చెప్పాడు. ఎలుగుబంటి అతని మీదికి దూకటం తాను కళ్ళారా చూశాడు. ఖరీదైన శాలువాని చూపించాడు. వెంటనే హర్మైనీ పాపాయిని చుట్టిన శాలువాగా పలీనా దాన్ని గుర్తుపట్టింది. అతను ఒక నగ చూపించాడు. దాన్ని ఫర్డిటా మెడలో హర్మైనీ వేసిందేనని గుర్తుపట్టిందామె. తర్వాత అతను చూసిన కాగితంలోని చేతిరాత తన భర్తదేనని తెలిసిందామెకి. ఫర్డిటా లయాంటిస్ స్వంత కూతురు కాదని ఇంక ఏమాత్రం సందేహించనక్కరలేదు. కానీ పాపం పలీనా మనసులో రేగిన ద్వైతీభావాలని ఉన్నతంగా ఎదుర్కొంది. తన భర్త మరణించాడన్న దుఃఖం ఒకవైపు, రాజుగారి వారసుడు గురించి ఒరికల్ చెప్పింది. తానెప్పుడో పోగొట్టుకున్న కూతురు తిరిగి దొరకడంతో నిజమైంది కదా అన్న ఆనందం మరోవైపు. లయాంటియస్కి ఫర్డిటా తన కూతురేనని నిర్ధారణ అయ్యాక అయ్యో తన కూతురిని చూడటానికి హర్మైనీ బ్రతికిలేదే అన్న దుఃఖం ముంచెత్తడంతో చాలాసేపు అతను అయ్యో నీ తల్లి, అయ్యో నీ తల్లి అని తప్ప వేరే ఏం మాట్లాడలేకపోయాడు. దుఃఖంతో కూడిన ఈ ఆనందపు సన్నివేశానికి అడ్డుతెర వేస్తూ పలీనా లయాంటిస్తో ఒక మాట చెప్పింది. ప్రఖ్యాత ఇటలీ శిల్పి జూలియో రొమానో చేత తాను ఒక శిల్పం ఈ మధ్యే చెక్కించానని, అది అచ్చం అతని రాణిలా ఉంటుందని, రాజుగారు దయచేసి తన ఇంటికి వస్తే దాన్ని చూస్తే అది అసలు హర్మైనీనే అని భావించే అవకాశం బాగా ఉందని చెప్పింది. అక్కడికి అందరూ కలిసి వెళ్ళారు. తన హర్మైనీని పోలిన ప్రతిమను చూడాలని రాజు ఉవ్విళ్ళూరాడు. ఫర్డిటా తాను ఎన్నడూ చూడని తన తల్లి ఎలా ఉంటుందో చూడాలని కుతూహలం చూపించింది. ఈ ప్రముఖ ప్రతిమని ఉంచిన దగ్గర దానికి అడ్డుగా వేసిన తెరని పలీనా తెరిచింది. అది హర్మైనీని ఎంత పరిపూర్ణంగా పోలి ఉందంటే ఆ శిల్పం చూడగానే రాజుగారి దుఃఖం రెట్టింపైంది. చాలాసేపు తనే ఒక శిలాప్రతిమలా అయిపోయాడు, మాట పలుకు లేకుండా. రాజు, నాకు మీ శబ్దం నచ్చింది.
మిగతా కథ మూడవ భాగంలో తెలుసుకుందాము.